ఈరోజు మన గార్డెన్లో కూరగాయలు కట్ చేసుకుందాం. ముందుగా పొట్లకాయలను కట్ చేద్దాం. ఇక్కడ ఒకటి ఉంది, ఇది కూడా కట్ చేసుకుందాం. నేతి బీర సీడ్స్ కోసం వదులుకునేది, ఇది కూడా తీసేసుకుందాం. తీసి కిటికీ దగ్గర అట్లా ఎండకు పెట్టినామంటే బాగా ఎండుతుంది. సీడ్స్కి వదులుకునేది ఇది. కోతులు వస్తున్నాయి, అందుకని సీడ్స్ వదులుకునేటి కూడా తీసేసుకుందాం. ఇక్కడ కూడా ఒకటి ఉంది సీడ్ వదులుకునేది, అది కూడా కట్ చేసుకుందాం. నేతి బీర ఇవన్నీ కట్ చేసి మనం ఎండేంత వరకు పెట్టుకున్నామంటే సీడ్కి కట్ చేసుకునేటివి ఎండిపోతాయి. ఇలా ఎండనీక రెడీగా వచ్చేస్తున్నాయి చూడండి. ఇవి మనం తీసి ఒక చోట పెట్టుకున్నామంటే ఎండిపోతాయి. ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా సీడ్ కోసం వదిలేసినాము. చూడండి, అప్పుడు పెరగలేదు సరిగ్గా ఇది. ఈ చెమ్మకాయ కూడా సీడ్ వదులుకునేదే, అది నేతి లేతగానే ఉంది. ఇది కొంచెం ముదురుగానే ఉంది, సరిపోతుంది కర్రీ చేసుకోవడానికి. ఇది సీడ్ వదిలినదే. అక్కడ చిన్న పిందెలు ఉన్నాయి, అవి ఇంకా పెద్ద కావాలి కొంచెం. ఇటు సైడ్ ఉండేటివన్నీ సీడ్ వదులుకునేటివి. ఇవి మనం కర్రీ కోసం వస్తాయి. ఇవి ఇవి రెండు వచ్చినాయి. ఇంకా ఎక్కడన్నా ఉంటే చూసి కట్ చేద్దాం. ఇప్పటికైతే లేవు, మళ్ళీ కొంచెం పెద్దగైనాక అన్నీ కలిపి కూడా చేసుకుంటే సరిపోతుంది. చిక్కుడుకాయలు రెడీగా ఉన్నాయి, కొన్ని తీసుకుందాం.
ఎండిపోతున్నాయి. ఇక్కడ చూడండి, ఇంకా చాలా ఉన్నాయి, తీసుకుందాం. సాయంత్రం వేళ మునగ పువ్వు పూత వచ్చింది. జొన్నలు చూడండి, పాలినేషన్లు అవుతాయి. జొన్న రెడీ అయిపోతుంది. అలాగే ఇక్కడ సీడ్స్ కూడా రెడీ అయిపోయినాయి, గోంగూర సీడ్స్. ఇక్కడ టమాటాలు కూడా రెడీగా అవుతున్నాయి. ఈ చిక్కుడుకాయలు ఒక్కొక్కసారి కనిపించవు, ఆకుల మధ్యలో ఉంటాయి. మొన్న రెండు టమాటాలు ఉంటే ఇట్లా పైననే వచ్చినప్పుడు తినేసేసినాము, పండు అయింటే. ఎర్రబచ్చలి సీడ్స్ రెడీ అవుతున్నాయి ఇక్కడ కూడా. ఇంకా కొంచెం పచ్చిగా ఉన్నాయి టమాటాలు. ఇక్కడ ఇది సోంపుది కూడా తీసేద్దాం. ఇంకా మొక్క చలికి పూత, చిక్కుడు పూత ఎంత బాగా రెడీ అవుతుంది చూడండి. ఇది కొంచెం దూరగానే ఉంది, ఇది కూడా తీసుకుందాం. కోతులు రావడం స్టార్ట్ చేసినాయంటే ఇలానే ఉంటుంది. మనకు వచ్చినటువన్నీ తీసుకుంటేనే మంచిది, లేకపోతే మన వరకు ఏంటివి రావు. ఇంతకుముందు అలానే చేసినాయి. సీడ్స్ కానీ వదులుకున్న బీరకాయ మొత్తం తీసేసుకొని పోయినాయి. నేతి బీర దొండకాయ ఫ్లవర్స్ పిందెలు. మాకు ఇక్కడైతే దొండకాయలు అంతగా రావు, మా ఇంట్లో తినము కూడా మేమైతే. దానిమ్మ ఫ్లవర్స్. ఇక్కడ ఒక చిన్న మిరపకాయ, వంగపూత బాగా చెట్టు మీద నిండుగా నిలబడింది. ఇక్కడ కొన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి, తీసుకుందాం. చిక్కుడుకాయలు ఇక్కడ ఎండిపోయినాయి. ఇవి స్వీట్స్కైనా పెట్టుకోవచ్చు, లేకపోతే కాస్త నానబెట్టి కూడా అలా కూడా ఎప్పుడన్నా కూడా చేసుకోవచ్చు. ఇవి అనుప చిక్కుడుకాయలు ఎండిపోయినాయి. ఈ జీడాన్ని మళ్ళీ ఒకసారి కడగాలి.
బీరకాయలు ఇక్కడ పిందెలు కాస్త ఎండలు ఎక్కువ తగలడం వల్ల సరిగ్గా పాలినేషన్ జరగక పెద్దగా కావడం లేదు. ఇలాగే వచ్చినప్పుడు మనం అప్పుడు సీడ్స్ తీసుకున్నప్పుడు మనకి ఒక్కోసారి ఇలానే వేసినామంటే అవి మనకి ఎప్పుడు వస్తూనే ఉంటాయి. ఇంకా ఫస్ట్ వచ్చిన ఆకంతా ఇలా నేస్తే అయిపోతుంది, మొత్తం రాలిపోతుంది. ఎప్పటికప్పుడు గ్రీన్గా కనిపించాలంటే ఎండిపోయిన ఆకులన్నీ తీసేస్తే మళ్ళీ కొత్తవి ఈ తీగలకి అల్లుకుంటాయి. ఈ తీగలు ఇలానే పెడితే ఇంకో కాపు అందుకునిక వాళ్ళకి ఈజీగా అవుతుంది తీగలకి. ఇలా ఇప్పటికే అలా గుమ్మడికాయలు ఇంకా కొంచెం పెద్దగా అవ్వాలి. ఇక్కడ ఒక చిక్కుడుకాయలది ఉంది, తీసుకుందాం. చూడండి చిక్కుడుకాయల గెల గెల. ఇదేనండి ఈరోజు మన హార్వెస్ట్. చిక్కుడుకాయలు, పొట్లకాయలు, తమ్మకాయలు, టమాటాలు, సోంపు, ఇవి అనుప చిక్కుడు, సబ్జా సీడ్స్ చూడండి, సబ్జా సీడ్స్.
విత్తనాల కోసం వదులుకున్న నేతి బీరలు ఇవి తీసుకెళ్ళి మన ఇంటిలో ఉన్న కిటికీ దగ్గర అలా ఎండ తగిలే చోట పెట్టినామంటే ఎండిపోతాయి. అప్పుడే వీటిలోని సీడ్స్ మనకి ఎండిన తర్వాత ఇలా సౌండ్ చే ఇట్లా అంటే సౌండ్ చేస్తే సౌండ్ వస్తాయి. ఇలా అంటే సౌండ్ వస్తాయి. అప్పుడే ఎండిన తర్వాత అంతవరకు బాగా ఎండనివ్వాలి. తర్వాత మనం ఎత్తి పెట్టుకోవచ్చు, బాగా ఎండిపోతాయి. ఇవి నాలుగు కూడా సీడ్స్ కోసం పెట్టుకునేటివి. ఇవి కూడా అంతే, కిటికీ దగ్గర మనం అలా పెట్టేసినామంటే బాగా ఎండిపోతాయి ఎండ తగిలే చోట పెట్టుకుంటే. ఇవి సీడ్స్ కోసం వదులుకునేటివి. ఇవి కూడా పెట్టుకోవచ్చు అలాగే మనం సీడ్స్ కావాలంటే. లేకపోతే మనం అలసందలు పెసలు ఎలా వాడుకుంటామో ఎప్పుడన్నా కావాలన్నప్పుడు రొట్టెల్లోకి చపాతీల్లోకి అలా ఇవన్నీ విత్తనాలు తీసి కలెక్షన్ చేసుకొని అలా కూడా వంట కోసం కూడా ఉపయోగించుకోవచ్చు, సీడ్స్ కోసం కూడా ఉపయోగించుకోవచ్చు. ఇదేనండి ఈరోజు మన హార్వెస్ట్. ఇక గుమ్మడికాయలు ఒకవేళ మనకి కావాలంటే తీసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు ఇంకా కొంచెం పెద్దగానని పెట్టేసినాం మేమైతే. మధ్యాహ్నం పూట ఎండ ఎక్కువ రావడం వల్ల పైకి వచ్చింది, ఇది పెద్దగా కావడం లేదు తొందరగా. అదే కింద భూమి మీద అయితే చాలా బాగా పెద్దగా వస్తుండే, ఇంకా టైం పడుతుంది దానిలోకి ఇంకొంచెం పెద్దగా కావాలంటే. పెద్దగా అయితే బాగుంటాయి అవి. ఇక్కడ చూడండి గుమ్మడికాయ ఫ్లవర్. ఇది ఎలా వస్తుందంటే ఇలా బ్రాంచులకి ఒక్కొక్క పిందె వస్తుంది. ఇలా బ్రాంచులు బ్రాంచులు వస్తాయి, ఒక్కొక్క కొమ్మ వస్తుంది. దీనికి వచ్చేసి ఒక పిందె వస్తుంది. ఆ పిందె నిలబడితే ఇది బాగా పెద్దగా అవుతుంది. ఇక్కడ చూడండి, మీకు చూపిస్తాను. ఇది చూడండి, దీనికి పాలినేషన్ జరగలేదు, ఇది నిలబడలేదు. అక్కడ లోపలికి ఇంకొకటి ఉంది, అదేమో వస్తే వస్తుంది అనుకుంటున్నాను నేను. చూడండి రాలిపోయింది చూడండి. వీటికి చలి బాగుండాలా, చల్లగా ఉండాలా. ఇంకా మన పువ్వులు. ఇక్కడ ఒక టమాటా కాయ ఉంది, తీసుకుందాం. చూడండి, మీరు కూడా ఇలా ఈ సీజన్లో పెట్టుకోండి. గార్డెన్కి బాగా చాలా అందంగా ఉంటాయి పూలు. ఇదిగోండి, ఇది కూడా తీసుకుందాం, కొంచెం దూరంగా ఉంది.
గార్డెన్లో పూలు మన గార్డెన్కి అందం వస్తాయి. ఇక్కడ చూడండి టమాటాలు. ఇక్కడ కామంచి పండ్ల మొక్క ఉంది చూడండి. కాయలైనా ఇప్పుడైతే ఇవే పళ్ళు అయిపోతాయి. ఇవి తినే వాళ్ళు ఎవరన్నా ఉంటే పెట్టుకోండి, లేకపోతే తీసేయండి. ఇది ఫ్లవర్ చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో. ఇవి బ్రౌన్ లాగా నలుపు లాగా వస్తాయి. చూడండి, మనకు తెలియకుండానే ఒక్కొక్కటి ఒక్కొక్కటి కనిపిస్తాయి ఇవి. ఇవేనండి ఈరోజు మన తోటలో వచ్చిన చెమ్మకాయలు, చిక్కుడుకాయలు, పొట్లకాయలు. అందరూ బాగుండాలని కోరుకుంటూ happy home gardening. Bye friends. పిల్లలు కైట్స్ ఎగరేస్తున్నారు, ఆ సౌండ్ ఇది చూడండి. కైట్స్ ఎగరేస్తున్నారు పిల్లలు మొత్తం మిద్దెల మీదనే మొత్తం కైట్స్ ఎగరేస్తూనే ఉన్నారు. ఉదయం నుంచి వీళ్ళకి ఇదే పని. ఇంకా ఇంకా ఈరోజు తక్కువ ఉన్నారు. నేను మొన్న మీకు చెప్పాను కదండి, జామ మొక్కలు సీడ్స్ పెడితే వస్తాయని. ఇవి అవి. ఇక్కడ కూడా ఇవి పప్పాయ గింజలు వేసింటే వచ్చినాయి అన్నీ ఒకటే చోట. ఇది కూడా ఒక జామ విత్తనంది. ఇక్కడ కూడా చూడండి, ఇవే పెద్దగా అవుతాయి. పెద్దగా అయినప్పుడు మనం ఇక్కడ నుంచి తీసి వేరే చోట జాగ్రత్తగా మార్చుకుంటే మంచి కుండీల్లో బాగా వస్తాయి. చూడండి, ఒక్కటే చోట పెట్టింటే అట్లానే వచ్చేసినాయి. ఇంకోస్త పెద్దగా అయినప్పుడు తీసి.